హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో దిగు భుజాలు ప్రాబ్లం ఉండి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా ఉంది. లైనింగ్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ ఏమో ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు ఇలా క్రింది వైపున హెచ్చు తగ్గులు వస్తుంది. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా నీట్గా క్రింది వైపున క్లాత్ని కట్ చేసేసి నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి బ్లౌజ్ పొడవుని, చెస్ట్ లూజ్ని, ఆర్మ్ హోల్ లూజ్ని, నడుం లూజ్ని చూసుకుంటే సరిపోతుంది. ఈజీగా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే. ఇక్కడ బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, అంటే బ్యాక్ సైడ్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు చెక్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి. చూసారా, పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది బ్లౌజ్ పొడవు. పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని ఎలా తీసుకోవాలో చూద్దాము. వేరొక మెథడ్ ఉంటే చెప్పండి అని మన ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారు. కానీ చెస్ట్ లూజ్ని ఇలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇంకా వేరే మెథడ్స్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కొంచెం సాగుతుంది కాబట్టి front part side chest loose తీసుకుంటే కాస్త ఇబ్బంది అవుతుంది అనమాట, కరెక్ట్గా రాదు. ఇలా బ్యాక్ పార్ట్లో ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు పంతొమ్మిదిన్నర ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ బ్లౌజ్ రెండు ఫోల్డింగ్స్ మీద ఉంది. మామూలుగా నాలుగు ఫోల్డింగ్స్ మీద తీసుకుంటే బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచెస్. ముప్పై తొమ్మిది ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది ముప్పావు ఇంచెస్. చెస్ట్ లూజ్ని ఇలా తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. లేదు ఫ్రంట్ పార్ట్లో కూడా తీసుకోవచ్చు, కానీ ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ వస్తుంది, రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది. కాబట్టి ఈ మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచెస్. షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపు స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకుంటే ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి హుక్స్ బెల్ట్ వరకు చూసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఇంచెస్ ఉంది. నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఆది బ్లౌజ్ నుంచి ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటే చాలు, ఈజీగా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్.
ఒక సిస్టర్ అడుగుతున్నారు బ్లౌజ్ని ప్లేస్ చేసి మార్కింగ్స్ ఇవ్వండి అని. నాకైతే ఇలా టేప్తోనే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. నేను మాస్టర్ దగ్గర ఇలానే నేర్చుకున్నాను. అసలు బ్లౌజ్ని ప్లేస్ చేసి మార్కింగ్ చేయడం అంటే నాకు అంత నీట్గా రాదు. నాకు టేప్తోనే ఇలా మెజర్మెంట్స్ చేయడం కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ డాట్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఈ క్లయింట్కి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ చాలా తక్కువ అనమాట. అందువల్ల ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ క్లయింట్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నప్పుడు మనం షోల్డర్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా చెస్ట్ లూజ్ ఎక్కువ ఉండి, అంటే బస్ట్ ఎక్కువ ఉండి, ఇలా షోల్డర్ అంటే దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర ఇంచెస్ తీసుకోవాలి. కానీ నేను ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నా వైపుకి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం పావు ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ కూడా నేను టేప్తోనే మార్కింగ్ ఇచ్చేదాన్ని. కానీ మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఇలా బ్లౌజ్ మీద కొంచెం ప్లేస్ చేసి చెప్పండి అని. అందువల్ల ఇక్కడ మాత్రం కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను. క్రింది వైపును కూడా కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే కొంచెం స్క్వేర్ షేప్లో రౌండ్ నెక్ ఇస్తున్నాను. ఇక్కడ బ్రాడ్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు. పై వైపున నెక్ వెడల్పును మాత్రం అలాగే ఉంచేసి క్రింది వైపున మాత్రం రెండున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువతో స్క్వేర్ నెక్లో ఇలా రౌండ్ షేప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి చంక డౌన్ని ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేస్తాను. కరెక్ట్గా సరిపోతే ఓకే. ఇక్కడ బ్రాడ్ ఏమన్నా నేను మార్క్ చేసింది ఎక్కువ అవుతుందేమోనని ఇలా చెక్ చేసుకుంటున్నాను. అంటే మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, సేమ్ నెక్ని ప్లేస్ చేస్తున్నాను. బ్రాడ్ ఎక్కువైనా ఈ దిగు భుజాలు ఉన్న వాళ్ళకి షోల్డర్ జారిపోతుంది. అందువల్ల బ్రాడ్ ఎక్కువ లేకుండా ఆది బ్లౌజ్లో ఎంత బ్రాడ్ అయితే ఉందో ఆ బ్రాడ్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి వదిలేసి ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఈజీగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయ్యి ఇలా డైరెక్ట్గా కర్వ్ షేప్ డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా మనం ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి.
మనకి ఎంత రావాలి, ఎనిమిది పావు ఇంచెస్ ఆర్మ్ హోల్ లూజ్ రావాలి. కానీ నాకు ఇక్కడ ఎనిమిది ముప్పావు ఇంచెస్ వస్తుంది, అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తుంది. అందువల్ల పై వైపుకి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువకే పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా చంక రౌండ్ అయితే డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ పై వైపున హాఫ్ ఇంచు వదిలేసి ఇక్కడ పై వైపుకి మార్క్ చేశాను కదా, అక్కడికి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్ రావాలి మనకు ఆర్మ్ హోల్ లూజ్ అనేది. చూసారా, కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది. దగ్గరికి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఎనిమిది పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉంది, ఇబ్బంది ఏం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఎనిమిది పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది. ఒక్క పాయింటే కాబట్టి ఇబ్బంది లేదు, మనం స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎనిమిది పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మనం చంక రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా టేప్ని ఇలా ప్లేస్ చేసి బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ హైట్, అలాగే వెడల్పు కూడా రెండు వైపులా ఒక పావు ఇంచుకి పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా రెండు వైపులా క్రాస్గా మార్క్ చేసుకొని ఇక్కడ క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మీరు క్రింది వైపున హాఫ్ ఇంచ్ని కట్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్స్ ఇచ్చామో అదే మార్కింగ్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ టక్స్ మనకి చాలా యూజ్ అవుతాయి స్టిచ్చింగ్లో, అర్థమైంది కదా ఫ్రెండ్స్. అలాగే మీరు అడుగుతూ ఉన్నారు కదా బ్లౌజ్ ప్లేస్ చేసి, అంటే మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి చెప్పండి అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేస్తున్నారు. అలా ప్లేస్ చేసి నేను కట్ చేస్తే కస్టమర్ బ్లౌజెస్ కదా, కొత్తగా ఇలా ప్లేస్ చేస్తే ఏమైనా బ్లౌజెస్ పాడవుతాయేమో, నాకు ఇంచుమించుగా పది పదకొండు సంవత్సరాల నుంచి ఇలాగే మార్క్ చేస్తున్నాను కదా, కొత్తగా ప్రయోగాలు కస్టమర్ బ్లౌజెస్ మీద చేస్తే ఏమైనా ఫిట్టింగ్లో డిఫరెన్సెస్ వస్తాయేమో అని బ్లౌజ్ మీద మార్కింగ్స్ చేసి చెప్పట్లేదు. అసలు నాకు ఆది బ్లౌజే అవసరం లేదు, అలా నేర్చుకున్నాను. కానీ మీకు అర్థం అవడం కోసం బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని చెప్తున్నాను. ఎక్కువగా నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకుని బ్లౌజులు స్టిచ్ చేసేదాన్ని. కానీ యూట్యూబ్కి వచ్చాక అంటే మీకు అర్థం అవ్వాలి కదా, అందువల్ల ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్తో కట్ చేయడం చూపిస్తున్నాను. నాకైతే అసలు ఆది బ్లౌజ్ కూడా అవసరం లేదు, ఆ విధంగా నేర్చుకున్నాను. మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం లైనింగ్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద కాకుండా ఇలా రెండు ఫోల్డింగ్స్ మన వైపుకి, రెండు ఫోల్డింగ్స్ అటువైపుకి ప్లేస్ చేస్తే జాయింట్స్ ఎటు వస్తాయి. నాలుగు వైపులా జాయింట్స్ వేయకుండా ఇలా ప్లేస్ చేసామనుకోండి, లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ మాత్రమే రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అదే ఒరిజినల్ అనుకోండి, నాలుగు వైపులా సమానంగా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా?
ఇలా నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా మనకి రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా స్టిచ్ వరకు చూసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్ ఉంది హ్యాండ్ లూజ్. ఓకేనా? క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్. ఇక్కడ పైపింగ్ కోసం మీరు ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అంతే ఖర్చు అయితే ఇవ్వండి. ఎక్కువ ఇచ్చారనుకోండి హ్యాండ్ పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. టోటల్గా పదున్నర లేదా పదున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువే నేను మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేయడం వలన హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్ ఇవ్వాలి. మామూలుగా మూడు ముప్పావు ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు ఈ క్లయింట్కి, కానీ మనం ఎక్కువ హ్యాండ్ డౌన్ ఇస్తే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అందువల్ల మూడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తానంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది, కరువుకి సాగే గుణం ఉంటుంది. మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే హ్యాండ్కి కరువు ఉండడం వలన మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెమైనా సాగుతుంది. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించామనుకోండి టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి నేను ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేస్తాను. నెక్స్ట్ ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే మీరు కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ కర్వ్ షేప్ ఎంత నీట్గా మార్క్ చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, కర్వ్ షేప్ అనేది ఇలా రావాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ని కట్ చేద్దాము. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా నీట్గా హ్యాండ్స్ని కట్ చేసి టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ మీదనే కట్ చేద్దాము. టక్స్ను కూడా మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ని కట్ చేశాను కదా, లోతు కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ లోతు ఏ సైజ్కి ఎంత లోతు తీయాలి అనేది కూడా నేను చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ దగ్గరని ఒక ఇంచుకి క్రిందికి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేయాలి. ఎందుకంటే ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉంటుంది, ఆర్మ్ హోల్ దగ్గర ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి. ఇలా బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకంటే లోతు అనేది హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే తీసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసి ఇక్కడ టక్స్ ఇవ్వాలి. ఈ విధంగా మీరు హ్యాండ్స్ని కట్ చేశారనుకోండి, హ్యాండ్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ చంక దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని కూడా ఇలా నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ లోతు షేప్ అనేది ఇలా నీట్గా తీసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికి వస్తుంది, షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. అంతేకాని ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి ఉంది అనేది చెక్ చేసుకోవాలి. ఇలా పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి మార్కింగ్ అయినా చేసుకోండి, లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ డీప్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఏడు ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి రెండు వైపులా కరెక్ట్గా నెక్ డీప్ ఏడు ఇంచెస్ కదా, ఇక్కడ నుంచి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా ఏడు ఇంచెస్కి వస్తుంది. ఇలా పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ మీకు ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేసుకోవాలి అంటే క్రింది వైపు నుంచి ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఈ క్లయింట్కి నెక్ బ్రాడ్ అనేది ఇష్టం ఉండదు, అందువల్ల నేను బ్రాడ్ అయితే ఇవ్వట్లేదు. బ్రాడ్ కానీ డీప్ కానీ మన ఇష్టం ఏమీ ఉండదు, క్లయింట్ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున ఫస్ట్ డాట్కి ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి నేను మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. ఇక్కడికి కరెక్ట్ కింది వైపున వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. చెక్ చేస్తే ఫ్రంట్ పార్ట్ పొడవు పద్నాలుగు ఇంచెస్ ఉంది. చూసారా, ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి కూడా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవచ్చు. పద్నాలుగు ఇంచెస్ ఉంది. ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని చెక్ చేయడం కోసం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా షేప్ బెల్ట్ దగ్గరికి స్టిచ్ ఉంది కదా అక్కడికి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, అంటే మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఈ క్లయింట్కి ఫస్ట్ డాట్ని ఈ ఫ్రంట్ సైడ్ నుంచి తీసుకునేటప్పుడు మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే డాట్ వెడల్పు వచ్చి ఒకటి పావు ఇంచెస్కి రెండు వైపులా, అటువైపు ఒకటి పావు ఇంచెస్, ఇటువైపు ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రింది వైపున కరువు షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ కరువు షేప్ అనేది నీట్గా రావాలి. నెక్స్ట్ నడుము లూజ్ మనకి ఏడున్నర ఇంచెస్ కదా, ఫ్రంట్ సైడ్ ఎంత గ్యాప్ ఉందో ఈ డాట్ వరకు చెక్ చేసుకొని మధ్యలో డాట్స్ దగ్గర వదిలేసి అక్కడి నుంచి మనకి ఏడున్నర ఇంచెస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా రెండు ఇంచెస్ ఉంది కాబట్టి ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కటింగ్లో ఈ టిప్స్ని అయితే పాటించాలి ఫ్రెండ్స్. అందులో ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉంటుంది. ఇలా బస్ట్ హెవీ ఉండి భుజాలు జారిపోతున్నాయి అంటే స్టిచ్చింగ్లో కూడా చాలా టిప్స్ ఉంటాయి. అందులో డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ బరువుకి ఒక్కొక్కసారి షోల్డర్ అనేది టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. అలాంటప్పుడు భుజాలు జారకుండా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. కటింగ్లో ఓన్లీ ఫ్రంట్ పార్ట్ వరకే కట్ చేస్తాం, కానీ స్టిచ్ చేసేటప్పుడు వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ ఇవ్వాలి. షేప్ బెల్ట్ మరి చెస్ట్ మీదికి రాకుండా ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ వెయిట్కి ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా ముందుకు వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ నుంచి. అలా ఉన్నప్పుడు మనం డాట్స్ని కరెక్ట్గా ఇస్తేనే ఈ చెస్ట్ లిఫ్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి రాకుండా ఫ్రంట్ పార్ట్ పొడవు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. బస్ట్ హెవీ కదా అందువల్ల.
డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. వెడల్పు ఒకటి పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే కొంచెం కరువు షేప్లో ఇలా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ని రెండు పావు లేదా రెండున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే రెండు పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మూడో డాట్ను వచ్చేసి నాలుగు ఇంచెస్ వరకు క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా మూడో డాట్ని నాలుగు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవు అనేది ఎక్కువ ఇవ్వాలి, లేదంటే చెస్ట్ క్రిందికి పడిపోయి షేప్ అనేది నీట్గా ఉండదన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇలా చెస్ట్ ఎక్కువ ఉండి నడుం లూజ్ తక్కువ ఉన్నప్పుడు షేప్ బెల్ట్ పొడవు కూడా ఎక్కువ అవసరం లేదు. ఈ సైజ్ బ్లౌజ్కి తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచెస్ సరిపోతుంది. నేనైతే పది ఇంచెస్ వరకు పొడవు తీసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువైందనుకోండి మనం కట్ చేస్తే సరిపోతుంది. స్టిచ్చింగ్లో స్టిచ్ చేసేటప్పుడు తగ్గితే ఇబ్బంది అవుతుంది కదా, అందువల్ల షేప్ బెల్ట్ పొడవు పది ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. కరెక్ట్గా పది లేదా పదిన్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. పొడవు అయితే కట్ చేసేయచ్చు. మధ్యలో ఐదు పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ ఉంది, నేను నాలుగు ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను ఖర్చు కోసం. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు షేప్ బెల్ట్ అనేది చిన్నదిగా వస్తుంది. ఈ ఫ్రంట్ సైడ్ ఒకవేళ షేప్ బెల్ట్ పొట్ట మీదకి వెళ్తుంది అంటే ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేస్తే సరిపోతుంది. కట్ చేయడం వలన షేప్ బెల్ట్ అనేది పొట్ట మీదకి లేకుండా చెస్ట్ క్రింద కరెక్ట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసేయాలి. ఈ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వలన చాలా నీట్గా షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. కరెక్ట్గా చెస్ట్ క్రింద సరిపోతుంది. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా ఈ షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు షేప్ బెల్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ షేప్ బెల్ట్ ఓన్లీ చెస్ట్ క్రిందే ఉండాలి. చెస్ట్ మీదకి వెళ్ళిపోయిందంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఇలా క్లాత్ని ప్లేస్ చేసి, ఇక్కడ డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్ ఉంది, అందువల్ల ఇటువైపుకే ప్లేస్ చేయాల్సి వచ్చింది. శారీలో ఇలా క్రాస్గా కొంచెం క్లాత్ అయితే ఉంది, ఇంకా తప్పదు, ఎందుకంటే డిజైన్ సెల్ఫ్ డిజైన్ ఉంది, అది స్టాండింగ్ పొజిషన్లోనే మనం హ్యాండ్స్ని కట్ చేయాలి, అందువల్ల ఇటువైపే తీయాల్సి వచ్చింది. శారీలో ఇలా క్రాస్ ఉన్నా కూడా ఇటువైపే నేను కట్ చేయాల్సి వచ్చింది హ్యాండ్స్ని. రెండో వైపు కట్ చేసుకోవచ్చు, కానీ అక్కడ డిజైన్ తలక్రిందులు అయిపోతుంది, అందువల్ల హ్యాండ్ని ఇటువైపే ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా క్రాస్గా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి జాయింట్ వేయాలి కాబట్టి నేను ఇప్పుడే క్లాత్ అయితే కట్ చేయను. హ్యాండ్స్కి జాయింట్స్ వేశాక నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ చూసుకొని కట్ చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి శారీకి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ షేప్లో ఉంది, ఫ్రంట్ సైడ్ ఇలా స్టార్ నెక్ ఉన్నప్పుడు పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.